పొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని రాష్ట్ర ప్రజలందరికీ ఈ బిడ్డలాంటి రాజ్యమంలో హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈనాటి పాత్రికేయుల సమావేశానికి ముఖ్య కారణం ముఖ్యమైన అంశమే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మూడు తారీఖుల్లో తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది కడపగడ్డ పైన ఉద్దేశపూర్వకంగా మునిపెన్నడూ జరపని కడపగడ్డ పైన ఈసారి జరపడానికి నిర్ణయం తీసుకొని కడపగడ్డపై చేస్తున్నారు మాకేం అభ్యంతరం లేదు కడపగడ్డపై చేసినంత మాత్రాన మాకు వచ్చిన నష్టం లేదు ఇబ్బంది లేదు మూడు రోజుల కార్యక్రమాన్ని ఉత్సవంగా వాళ్ళు జరుపుకుంటే మామూలు సందర్భాలు అయితే మేము ఎప్పుడూ మాట్లాడలేము ఈసారి మేము ఈ విధంగా ఐదు లక్షల మంది జన సమీకరణతో మహానాడు జరపడాన్ని నేనైతే అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాను కారణం దేశవ్యాప్తంగా భారతదేశ ప్రభుత్వమే చెప్తూ ఉంది మళ్ళీ కరోనా వ్యాప్తి చెందుతూ ఉంది కేరళలో కానీ ఢిల్లీలో కానీ మహారాష్ట్రలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అన్ని చోట్ల కరోనా కేసులు ఉధృతమవుతా ఉన్నాయి ముందు ఐదు వందలు అన్నారు వెయ్యి అన్నారు రెండు వేలన్నారు వేళ లేకపోయింది మన కడపలో కూడా రిమ్స్ హాస్పిటల్లో కరోనా కేసు నమోదైంది చాగలబరి నుంచి వచ్చిన నంద్యాల నుంచి వచ్చిన ఒక ఆయనకు అయింది చాగలబరి నుంచి వచ్చిన ఒక మహిళకు కరోనా కేసు నమోదైంది మరి ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కరోనా కేసులు విపరీతంగా నమోదవుతూ ఈరోజు పేపర్లో కూడా చదివినాం ఒక యువకుడు కూడా మరణించినాడని చెప్పి చదివినాం ఎనభై ఏళ్ళ వృద్ధుడు మరణించినాడు ఒక ముప్పై రెండు సంవత్సరాల యువకుడు మరణించినాడని చెప్పి ఈరోజు వార్తల్లో పేపర్లో చదివినాం మరి ఈ సందర్భంలో కరోనాను నియంత్రించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కరోనా వ్యాధిని నియంత్రించడానికి తీసుకోవాల్సిన కఠినమైన నిర్ణయాలను ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత కలిగి ఉండి ప్రజలకు ధైర్యం ఇవ్వలే భరోసా ఇవ్వలే నియంత్రించడానికి మార్గాలు వెతకలే ఇవన్నీ ఏమి చేయకుండా రాష్ట్రంలో కరోనా కేసులను మూసిపెట్టినారు కడపలో వచ్చిన కరోనా కేసులను కూడా మూసిపెట్టినారు కడప జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో కడపలో వచ్చిన కరోనా కేసులను కూడా మూసిపెట్టి ఏమి కరోనా కేసు లేనట్టు నంగనాశి తంగబూరల మాదిరి మూసిపెట్టి కడపలో మహానాడును ఐదు లక్షలతో మీరు జరపడానికి ఏర్పాట్లు చేసుకున్నారంటే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని నిర్ణయించుకున్నారు ఇంతకుముందు పూర్వకాలం తూమొచ్చిపోయింది అంటున్నారు కలరాని అట్లా మీ రాజకీయ పార్టీ యొక్క ప్రయోజనాల కోసం మీ కీర్తి ప్రతిష్టలను చెప్పుకునేదానికోసం రాష్ట్రం రాష్ట్రం అంతా సర్వనాశనం చేసేదానికి వల్ల చేసేదానికి మీరు సంసిద్ధమైనారు ఎందుకు రాష్ట్రం అంతా వల్లకాడు కాదు ఐదు లక్షల మందిని మీరు మన్నాడు ఒక చోట చేరుస్తే ప్రొద్దుటూరు నుంచి ఇరవై వేల మంది అంటున్నారు ప్రొద్దుటూరు నుంచి ఇరవై వేల మంది పోతే సందు సందుకు గొందు గొందుకు పోవాలా ముప్పై గ్రామ పంచాయతీలు పోవాలా నలభై ఒక్క మున్సిపల్ వార్డు పోవాలా ఆ మున్సిపల్ వార్డులో పది సందులు ఉంటే పది సందుల నుంచి పోవాలా మరి వార్డు వార్డుకు పల్లె పల్లెకు రాష్ట్ర వ్యాప్తంగా మనుషులు అక్కడికి చేరితే ఐదు లక్షల మంది కరోనా వ్యాధి రాదా వచ్చిన తర్వాత ప్రొద్దుటూరికి ఇరవై వేల మంది తిరిగి రారా ఎవరి ఎవరిళ్లకు ఎవరి గ్రామాలకు ఎవరి వార్డుకు వాళ్ళు పోరా పోయినప్పుడు గ్రామానికి వార్డుకు ఒకరికో ఇద్దరికో ముగ్గురికో కరోనా వ్యాధి వస్తే ప్రొద్దుటూరు అంతా వ్యాప్తి చెందుతుందే చెందదా ఇటునే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వ్యాప్తి చెందుతుందా చెందదా అంటే ఒక్క మహానాడు సభతో ఐదు లక్షల మంది జన సమీకరణతో రాష్ట్రమంతా మీరు కరోనా వ్యాధిని వ్యాప్తి చెందడానికి కృతనిశ్చయంతో ఉన్నారు అందుకే దీని మహానాడు అనరు ప్రజలు ఇది మహా కరోనా స్పష్టంగా చెప్తా ఉన్నా నేను ఇది మహానాడు కాదు ఇది మహా కరోనా దీనికి ఆద్యుడు బాధ్యుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడే ఈ మూడు రోజుల తర్వాత నుంచి ఈ రాష్ట్రంలో ఎక్కడ కరోనా వ్యాధులతో నమోదైనా ఎవరు మరణించినా ప్రతి మరణానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల వాళ్ళు ముద్దాయిలుగా ట్రీట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది వాళ్ళను ఇంత బాధ్యత రాహిత్యమా ఒకవైపు ప్రభుత్వం అటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఆ ప్రభుత్వానికి డూడూ బసవనటువంటి ప్రభుత్వ ఉన్నతాధికారులు అందరూ కూడా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహిస్తారా మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాజకీయ కార్యక్రమం ఇది సాంప్రదాయబద్ధంగా ప్రతి సంవత్సరము ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా వారు జరుపుకుండే కార్యక్రమం మహానాడు ప్రభుత్వంలో లేని ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వంలో లేరు తెలుగుదేశం పార్టీ అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అప్పుడు చేసినారా కలెక్టర్లు అప్పుడు చేసినారా ఎస్పీలు అప్పుడు చేసినారా డిఆర్ఓలు విఆర్ఓలు కమీ ఎంఆర్ఓలు మున్సిపల్ కమిషనర్లు ఈ పని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో లేనప్పుడైతే మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులే పని చేసుకుంటారు ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కలెక్టర్ దగ్గర నుంచి విఆర్ఓ వరకు రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా చేస్తున్నారు డబ్బులు పెడతారు సేవ చేస్తారు విఆర్ఓలు కిందపడి పడి కరెంటు షాక్ కొట్టి చచ్చిపోయే పరిస్థితికి వస్తారు కటౌట్లు కింద పడి కాళ్ళు చేతులు ఎరువుతున్నాయి ఇది ప్రభుత్వ కార్యక్రమమా కాకుండా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమమా ఇది సమాధానం ప్రభుత్వ ఉన్నతాధికారులే చెప్పాలా ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం అయినప్పుడు మీకేం సంబంధం ఉంది ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ వస్తే వాళ్ళకు భద్రత ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉంది వారికి భద్రత ఏర్పాటు చేయండి వాళ్ళు గెస్ట్ హౌసులు ఏర్పాటు చేసుకోండి అంతే తప్ప మీరు కటౌట్లు కట్టే కార్యక్రమము ఫ్లెక్సీలు కట్టే కార్యక్రమము మైకులు పెట్టే కార్యక్రమము క్షేమాలను వేసే కార్యక్రమము ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు చేయాల్సిన ప్రతి కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి విఆర్ వరకు మీరు చేస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా చట్టబద్ధతగా ప్రభుత్వం పనిచేస్తాందే ఇది సాలదన్నట్టు ఇది సాలదన్నట్టు మీ ఆర్భాటాలు చూపించుకునేదానికి మీ గొప్పలు చెప్పుకునేదానికి జన సమీకరణ జన సమీకరణ ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓటర్తో గెలిచి ఉంటే ఆ ఎమ్మెల్యే అంతమందిని నిలుచుకురావాలంట పొద్దులు ఇరవై వేలతో గెలిచినాము ఇరవై వేల మంది రావాలా ఒక ఊళ్ళో అరవై వేల మందితో గెలిచినారు అరవై వేల మంది రావాలా ఎన్ని వేల ఓట్లతో మీరు గెలిస్తే అన్ని వేల మందిని ఆ జనాన్ని తీసుకుపోయి సమీకరించే ప్రయత్నం చేస్తున్నారంటే ఏ రాజకీయ పార్టీకైనా ఒక నియోజకవర్గం నుంచి నలభై వేలు ముప్పై వేలు అరవై వేలు యాభై వేలు జనాన్ని సమీకరించి తీసుకునే పరిస్థితి ఉంటుందా మరి ఎక్కడి నుంచి వస్తున్నారు జనం మీ పార్టీ కార్యకర్తలు కాదు మహానాడుకు రావాల్సినది మీ పార్టీ కార్యకర్తలు మహానాడుకు రావాల్సింది ఈ పార్టీ నాయకులు ఇప్పుడు ఈ మహానాడుకు పాల్గొంటనేది ఈ మహా కరోనాకు పాల్గొంటనేది మీ పార్టీ కార్యకర్తలు మాత్రమే కాదు మీ పార్టీ కార్యకర్తలు స్వల్పము ప్రజలు హెచ్చు ఆ ప్రజలు ఎక్కడి నుంచి వస్తున్నారంటే బలవంతం ఒత్తిడి పొదుపు సంఘాల మహిళల మీద తీవ్రమైన ఒత్తిడి మెప్మాసి మెప్మాకు సంబంధించినటువంటి మున్సిపల్ ఆఫీసులోనూ లేకుంటే గ్రామస్థాయిలో ఉండే అధికారులను ఆర్పీలకు చెప్తారు ఆర్పీలు గ్రూపు సంఘాలకు ఖచ్చితంగా మీరు రావాలా మీ గ్రూపులో పది మంది ఉండారు పది మంది వస్తేనే రాకపోతే మీ లోన్ కట్ చేస్తాం మీ మినిట్స్లో రాయం మీకు వడ్డీ పడదు అసలు పడదు వారి పేదరికాన్ని మీరు ఆసరాగా తీసుకొని వారి ఆర్థిక ఇబ్బందులను మీరు ఆసరాగా తీసుకొని బలవంతం చేసే కార్యక్రమం ఆ ఆర్పీలకు మెపామాస్ సిబ్బందికి అధికారులకు చెప్తా ఉన్నా ఉండే అధికారుల దగ్గర మొదలుకొని ఏమి మీ దౌర్జన్యం మహిళలపైన ఎందుకు మీరు దౌర్జన్యం చేస్తున్నారు కాదు గుర్తు రావాలని సాంప్రదాయబద్ధమైన కుటుంబ స్త్రీలు మర్యాదస్తులైనటువంటి మహిళలను మీరు కడపకు మీటింగ్ తరలించే ప్రయత్నం బలవంతంగా తీసుకుపోతారా ఏమి మీ దౌర్జన్యం లేకపోతే మీరు దీనికి సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది ఒకరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిన రోజు మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది నాలాంటి వాళ్లకు చివరకు బ్రతకడానికి వీళ్ళకి ఏమీ నైపుణ్యం లేదు కాబట్టి ఏ ఆస్తిపాస్తులు లేవు కాబట్టి కేవలం శ్రమ మీద మాత్రమే బతికేదానికి అవకాశం కల్పించాలని చెప్పి భారతదేశ ప్రభుత్వం తీసుకునే ఒక పథకం స్వయం ఉపాధి పథకం స్వయం ఉపాధి పథకం పల్లెల్లో అయితే ఏమంటారు ఆ పథకాన్ని ఏమంటారు పల్లెల్లో ఉపాధి హామీ పథకం ఇంకా మొరటిగా చెప్పాలంటే కరువు పని అంటారు కరువు పని అంటారు ఈ కరువు పనికి పోయే వాళ్ళను ఎవరైతే ఉండారో శ్రమజీవులు కూలీలు వాళ్ళ మీద ఒత్తిడి గ్రామాలలో బస్సు పెడతానాం మీరు బస్సు ఎక్కాల్సిందే బస్సు పెడతానాం బస్సు ఎక్కాల్సిందే లేకపోతే రేపు దాని దాంట్లో నుంచి తీసేస్తాం కరువు పనికి రాకుండా చేస్తాం కరువు పనికి రాకుండా తీసేస్తే ఏమవుతుంది మన పిల్ల పిల్లలు పెట్టలేడు అంటే మీ కరోనాకు వచ్చేదాని కోసం వాని పెళ్ళాం పిల్లలు భూపెట్టే శ్రమ చేసే పని నుంచి కూడా తొలగిస్తామని చెప్తే మీరు రాక్షసులు రాసవి మీరు మానవత్వం ఉండే మనుషులు కాదు మీరు రాక్షసులు మీరు కరువుబయ్యే పనులను పొదుపు సంఘాల్లో సాంప్రదాయబద్ధమైన మహిళలను బెదిరించి బలవంతంగా పిలిపించుకునే ప్రయత్నం ఆ పిలిపించుకునేదానికి మీకు పూర్తిగా సహకరించేది ప్రభుత్వ ఉన్నతాధికారులు కొన్ని దానికి ఏమైనా బస్సులు జీపులు కార్లు మీ సొంతం పెడుతున్నారంటే ఆర్టీఓ చేయాలా స్కూల్ బస్సులు ఇవ్వాలా ఇంకొక బస్సులు ఇవ్వాలా మీరు డబ్బులు కట్టి ఆర్టీసుకో దానికో తీసుకోరు స్కూల్ బస్సులు ఆ బస్సులు ఇంకొకటి ఇంకొకటి ఆర్టీఓ బెదిరించి అంటే ప్రభుత్వంలో ఉండే వ్యవస్థలు ఏమేమైతే ఉన్నాయో అన్ని వ్యవస్థలు మీకోసం పనిచేస్తే కానీ ఈ మహా కరోనా సక్సెస్ కాదు ఇంత చేసి మీరు చేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మహాకరోనాను వ్యాప్తి చెంది ఈ రాష్ట్రాన్ని ఒల్లకాడు చేయాల శ్మశానం చేయాలా ఈ రాష్ట్రాన్ని దేనికి మీ ఉద్దేశం ఈ తొమ్మిది నెలల పది నెలల కాలంలో సంవత్సర కాలంలో సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా ఇచ్చినాము బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాము అని గొప్పలు చెప్పుకునే దానికంట చేసినారా మీరు సంక్షేమ పథకాలు అమలు చేసినారా అభివృద్ధి చేసినారా ఈ రాష్ట్రాన్ని ఇచ్చిన హామీలు నిలబెట్టుకోగలిగినారా ఒక గ్రామం లేకపోయి లేకుంటే ఒక వార్డు లేకపోయి సామాన్య ప్రజలను అడగండి అసహించుకుంటున్నారు మీ ప్రభుత్వాన్ని మీరు చేసే పనులను ఏ ఒక్క పథకం అమలు చేయలేదు మీరు యాభై ఏళ్ళకు పెన్షన్ అన్నారు ఇయ్యలే పదహైదు వందల రూపాయలు ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అన్నారు ఇయ్యలే కరెంటు తగ్గిస్తామని చెప్పినారు పెంచినారు ఏం చేసినారు ఏ పథకాలు ఇచ్చినారు నిరుద్యోగ వృద్ధి మూడు వేలు అన్నారు ఇయ్యలే ఇరవై లక్షలు ఉద్యోగాలు అన్నారు ఇయ్యలే బస్సు పెడతామన్నారు బస్సు పెట్టలే అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు సంవత్సరం ఎగరగొట్టినారు రెండో సంవత్సరం ఇప్పటికొకరికి ఆరోగ్యశ్రీ నిలబెట్టినారు ఫీజు రింబర్స్మెంట్ ఎత్తి నలభై నెలల పెన్షన్ జగన్ ఇచ్చినది లేదు చేనేతలకు ఇరవై నాలుగు వేలు ఇచ్చేది లేదు జగన్ ఇచ్చిన పథకాలు ఎత్తిపెట్టినారు మీరు ఇచ్చామని చెప్పిన పథకాలు ఎత్తిపెట్టినారు ఇంటిది పోయింది దావది పోయింది తోడు రెండు పోయినాయి ఏం చెప్పుకోవాలని మీరు ఈ మహానాడు చెప్తున్నారు మీరు దానికి తోడు మళ్ళా ఇంకొకటి కడపగడ్డలో కడపగడ్డలో జరిపినాం ఏం నాకు తెలియగడుగుతాం మీరు సెంటర్లో కడప సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే రాజశేఖర రెడ్డి విగ్రహానికి చుట్టూ మీరు కనపడకుండా మీరు జెండాలు కడతారా సభ్యత ఉందా మీకు రాజశేఖర రెడ్డి బొమ్మ మేము రామారావు బొమ్మ ఉన్న చోట మేము కట్టినామా సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే విగ్రహం చుట్టూరు మీరు పసుపుమయంతో జెండాలు కట్టి ఏం ఆనందాన్ని మీరు అనుభవించాలనుకుంటున్నారు మీరు కడపగడ్డలో నట్టినడి రోడ్డులో రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూరు మీరు జెండాలు తెలుగుదేశం పార్టీ జెండాలు కడితే రేపు ఒక రోజు మాకంటూ రోజు వస్తే స్పష్టంగా చెప్తా ఉన్నా మాకంటూ ఒక రోజు వస్తే ఈ ప్రజలు ఈశ్వరుడు మాకంటూ ఒక రోజు ఇస్తే మేము రామారావు బొమ్మ గట్టం మీ ఇళ్ళకు గడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ళకు గడతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రాసి పెట్టుకోండి ఇది ఈ మాట మీరు కడపగడ్డలో జరిపితే మీకు ఒక మాట చెప్పాల్సి వస్తుంది ఈ కడపగడ్డలో ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు మహానాడు జరిపి మీరు ఏదో సునకానందాన్ని పొందాలా మేము కడపలో ఈ జరిపి మేము విపరీతమైనటువంటి ఆర్పాటం చేసి జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి మనుషులకు ఏదో బాధ కలిగించాలని ప్రయత్నం చేయాలని మీరు అనుకుంటే అమాయకులారా మీరు తెలుగుదేశం పార్టీ పెద్ద నాయకులు చెప్తా ఉన్నా నక్కకు పులి మాదిరి వాతలు పెడితే నక్క పులి అవుతుందే నక్కకు పులి మాదిరి వాతలు పెడితే పులి కాదు అది నక్కే మీరు కడపగడ్డలో మహానాడు జరిపినా కూడా మీరు మీరే ఈ కడప ఎప్పుడైనా వైఎస్ రాజశేఖర రెడ్డికి సొంతం ఈ కడపగడ్డ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి సొంతం ఇది ఆయన్ని ప్రేమించే మనుషులు ఇది ఆయనకు సంబంధించినటువంటి ఇలాక మీరు ఏమి చేసినా కూడా కడపగడ్డలో నక్కకు వాతలు పెడితే పులి ఎట్లా కాదో మీ పరిస్థితి కూడా అదే అవుతుంది ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా మీరు ఐదు లక్షల మంది జన సమీకరణతో కరోనా వ్యాప్తిని చేసి ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేసే శ్మశాలను చేసే ఈ కార్యక్రమాన్ని మీరు నిలబెట్టాల్సిన అవసరం ఉంది బాధ్యత రాహిత్యంగా మీరు ప్రవర్తించవద్దు బాధ్యత మెలగాల్సిన అవసరం ఉంది మీరు పొదుపు సంఘాల మహిళలను బలవంతం చేయకూడదు స్వయం ఉపాధి పనులకు సంబంధించిన వాళ్ళను శ్రమజీవులను ఒత్తిడి చేయకూడదు ప్రభుత్వ ఉన్నతాధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడకూడదు రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా మీరు చేయకూడదు వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్తా ఉన్నాను నేను చివరిగా ఒక మాట ఈ మూడు రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ఏ సందులో కరోనా కేసు నమోదైన ఎవరు సరిపోయినా కూడా ఆ మరణానికి సమాధానం ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడే చెప్పాల్సి వస్తుంది